హాయ్ అందరికీ నమస్తే. ఇలా సౌదీలో వచ్చేసి మేము ఇలా బిర్యానీకి ప్లాన్ చేసినాం. సాయంత్రం అయితే బిర్యానీ వండుకున్నాం, ప్లాన్ చేసినాం. ఇలా ఇప్పుడు రంజాన్ చుట్టిలేయా, అందుకని అట్లా షాపింగ్ పోతున్నాం చికెన్ కోసం. ఇక్కడ చికెన్ వచ్చేసి నీళ్ళ కోసం కూడా పోతున్నాం.
మినరల్ వాటర్
ఇక్కడ చికెన్ మన ఇంటికి లెక్క ఫ్రెష్గా దొరికాయి. ఈ ఫ్రిడ్జ్లో చికెన్ పోయి తెచ్చుకోవాలి ఏదో ఇంత ఇక. అట్లనే నీళ్ళు కూడా అయిపోయినాయి.
ఒకడు ఒక డబ్బా వచ్చేసి రెండు రియల్లు, ఇంటికాడి నలభై నాలుగు రూపాయలు.
నలభై అయిపోయినాయి. అటే నీళ్ళు కూడా తెచ్చుకున్నాం ఉన్నది. సరే అప్పటికి బిర్యానీ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ video చేస్తా. మళ్ళా మళ్ళా గిడి గిడి ఇవరకే మన్నా మళ్ళా
Hi, how are you? ఇది వచ్చేసి సౌదీ అరేబియా. వన్ బాటిల్ వచ్చేసి టూ రియల్.
కపడా है కపడా చోటా హో గయా నా, थोड़ा छोटा हो गया. మొత్తానికైతే బిర్యానీ చేసి స్టార్ట్ చేసినాం. అక్కడ ఉల్లిగడ్డలు మనోడు గోలిత్తుండు, హిందీ బీహారు అక్కడ మనోడు గెలికిత్తుండు, గోలిస్తుండు. ఇక మా బావ వచ్చేసి అక్కడ చికెన్ రెడీ చేస్తుండు. ఈ బాయ్ వచ్చేసి ఇక్కడ కీర్ బనా చేస్తుండు, కీర్ చేస్తుండు, కీర్ ఇట్లా ఉన్నది. ఇక్కడ మా బావ ఏం చేస్తుండు, రూమ్లో పని చేస్తుండు లేకపోతే అన్నాడా చూద్దాం ఒకసారి. అరే బాబ్రే బాబ్రే, చికెన్ కట్ కర్రే ఇడు చికెన్ చేస్తున్నా. ఎంతసేపు అయితే బిర్యానీ చేయడానికి?
ఇరవై ఐదు నిమిషాలు.
ఇరవై నిమిషాలా? బ్రో నువ్వేం చేస్తున్నావు బ్రో? అనిల్ బ్రో కొత్తిమీర అయ్యా ఇలా సంబడనా బిర్యానీ?
కొత్తిమీర కొత్తిమీర మందులేదు రా బతా అందుకు పర్సన్.
అరే అబ్బా, ఇది ఒక మైనస్ పాయింట్ అయింది. సరే
ఇదేద్దురా నేను కొద్దిగా నీ ఫోన్ పక్కకెట్టు కొద్దిగా.
ఏమైనా ఏమైనా సరే
ఈ ఉల్లిగడ్డలు కిలో
ముద్దలు అల్పిస్తున్నాను.
సాజీరా भी नहीं
రాకంటే చికెన్ మంచిగా మసాలా పెరుగు మొత్తం కలిపి పక్కకు పెట్టేసినాం. ఒక అర్ధ గంట గంట అవుతుంది. ఇప్పుడైతే ఇప్పుడే బియ్యం పొయ్యి మీద ఎత్తున్నాం. ఇవి ఏం ఎత్తున్నావు?
ల- లవంగాలు, ఆలుకులు.
లవంగాలు యాలుగు అవన్నీ వేస్తున్నావా? ఇంకేమైనా టైం పడుతుంది అంటావు?
ఇంకొక హాఫ్ అన్ అవర్.
హాఫ్ అన్ అవరా? పోయేసి ఓకే చూద్దాం ఎట్లయితే చూద్దాం. ఇక మొత్తానికైతే అన్నం అయితే అయిపోయింది. అన్నం ఇక ఇక్కడ ఆరబోస్తాం అన్నట్టు, ఆరబోసి అక్కడ చికెన్లో పోయిస్తాం అన్నట్టు.
ఇలా
ఇప్పుడు తర్వాత ఏం చూడు దీన్ని
దీన్ని మళ్ళీ తర్వాత ట్రాన్స్ఫర్ చేయాలి.
దేని దేన్ని ట్రాన్స్ఫర్ చేస్తావు?
గాంజులు ఎత్తారా వేరే గాంజులా?
గంజుల
చికెన్ లాగా.
अभी कुछ नहीं था, अभी खींचेगा तो फट जाएगा।
మొత్తానికైతే బిర్యానీ అయితే అయిపోయింది, తింటున్నాం ఇక. ఎట్లా మంచిగా ఉందియా?
సూపర్
ఏకదమ్ దమ్ బిర్యానీ చేసిన ఉంటుంది, నెంబర్ అయింది.
దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ.
ఓకే నెక్స్ట్ video మళ్ళీ కలుద్దాం. Do watch, thank you, see you.
Bye, see you.